పరిశుభ్రత వైపు ఒక్క అడుగు, ఆ మాట మీకు గుర్తుందా? పదేళ్ల క్రితం గాంధీ జయంతి రోజు ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. ప్రపంచంలో ఏ దేశమైనా పరిశుభ్రంగా ఉంటేనే ఆరోగ్యం, ఆదాయం. అది విస్మరిస్తే తప్పదు ఇబ్బంది. దాన్ని దృష్టిలో పెట్టుకునే భాజపా ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రతిష్టాత్మకంగా ప్రారంభించిన కార్యక్రమం స్వచ్ఛ భారత్ మిషన్. ప్రజారోగ్యం బాగుండాలంటే ఇళ్లు వాకిళ్లే కాదు, ఊళ్ళు కూడా శుభ్రంగా ఉండాలనేది ఈ మిషన్ లక్ష్యం. 2014 అక్టోబర్ 2న ప్రారంభమైన ఈ కార్యక్రమం విజయవంతంగా దశాబ్ద కాలాన్ని పూర్తి చేసుకుంది. బహిరంగ మల విసర్జన రహితంగా భారత్ను తీర్చిదిద్దడమే ధ్యేయంగా పదేళ్లలో అనేక కార్యక్రమాలు చేపట్టారు. స్వచ్ఛ భారత్ గ్రామీణ్, స్వచ్ఛ విద్యాలయ్, స్వచ్ఛ భారత్ అర్బన్ లాంటి పథకాలు తీసుకువచ్చారు. మరి నిజంగానే ఈ మిషన్ విజయవంతమైందా? భారత గ్రామీణ ప్రాంతాల్లో మార్పులు వచ్చాయా? పథకం ద్వారా చిన్నపిల్లల మరణాలు తగ్గాయని అంటున్నారు. అది నిజమేనా? ఇప్పుడు చూద్దాం.
భారత్ అతిపెద్ద జనాభా గల దేశం. ఇంచుమించుగా 140 కోట్లకు పైగానే జనాభా ఉంది. ఇంత జనాభా గల దేశంలోని పట్టణాలు, గ్రామాలు స్వచ్ఛంగా ఉండాలంటే అది మామూలు విషయం కాదు. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన అనేది ఎప్పటి నుంచో వేధిస్తోన్న సమస్య. పట్టణాల్లో రోడ్డు వైపు చెత్త పోగవ్వడం, బహిరంగ మూత్ర విసర్జన జరుగుతుంటాయి. ఇలా చేయడం మూలాన పరిసరాల శుభ్రత దెబ్బతింటుంది. తద్వారా వ్యాధులు ప్రబలే అవకాశం ఉంటుంది. మరి దీనిని అధిగమించడం ఎలా? దేశానికి స్వాతంత్ర్యం కంటే పారిశుధ్యం ప్రాణావసరమని ప్రబోధించి వందేళ్ల క్రితమే పరిసరాల పరిశుభ్రతపై ప్రజా ఉద్యమానికి పిలుపునిచ్చారు మహాత్మా గాంధీ. ఆయన మాటలను నిజం చేస్తూ 5 ఏళ్లలో క్లీన్ ఇండియా సాధించాలన్న సంకల్పంతో 2014 అక్టోబర్ 2న స్వచ్ఛ భారత్కు శ్రీకారం చుట్టారు ప్రధాని మోదీ. అలా విజయవంతంగా 10 ఏళ్లు పూర్తి చేసుకుని కొత్త లక్ష్యాల వైపు అడుగులేస్తోంది. స్వతంత్ర భారతంలో పరిశుభ్రత అనేది ఒక పెను సవాల్గా మారింది. స్వాతంత్ర్యం అనంతరం పరిస్థితి దయనీయంగానే ఉండేది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో ఆనాడు మల విసర్జన బహిరంగంగానే ఉండేది. అలా 1981 నాటికి 1% గ్రామీణ కుటుంబాలకి పారిశుధ్య సదుపాయాలు అందుబాటులో ఉండేవి. ఈ పరిస్థితిలో మార్పు తీసుకురావాలన్న ఉద్దేశంతో 1986లో గ్రామీణ పరిశుధ్య కార్యక్రమం 1990 నాటికి సంపూర్ణ పారిశుధ్య ఉద్యమంగా మారింది. అదే యూపీఏ ప్రభుత్వ హయాంలో నిర్మల్ భారత్ అభియాన్గా మారింది. దీని కింద మూత్రశాలల నిర్మాణానికి 10,000 రూపాయలను గ్రామీణ ప్రాంతాల కుటుంబాలకు అందించారు. అలా 1,00,000 కోట్లు ఖర్చు పెట్టాక పారిశుధ్య వసతులున్న గ్రామీణ కుటుంబాల సంఖ్య 32.7% చేరింది. దీనిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు భాజపా ప్రభుత్వం అధికారంలోకి రాగానే స్వచ్ఛ భారత్ మిషన్ 1ను 5 ఏళ్ల కాలపరిమితికి తీసుకొచ్చారు. నిర్మల్ భారత్ అభియాన్ కింద మౌలిక సదుపాయాల కోసం గ్రామీణ ప్రాంతాల వారికిచ్చే 10,000ను 12,000కు పెంచారు. అలా 5 ఏళ్లలో స్వచ్ఛ భారత్ కింద దేశవ్యాప్తంగా 10 కోట్లకు పైగా వ్యక్తిగత మరుగుదొడ్లు, 2 లక్షలకు పైగా కమ్యూనిటీ శానిటరీ కాంప్లెక్స్లు నిర్మించామని ప్రభుత్వం తెలిపింది.
ఎక్కడ చూసినా ప్రతి పల్లెలో ప్రతి ఇంట్లో కూడా స్వచ్ఛ భారత్ కింద సబ్సిడీ నిధులతో ప్రతి ఇంటికి స్వచ్ఛ భారత్ అనే దానిలో బాత్రూమ్స్ కట్టించారు. అలాగే పాఠశాలలు, బయట అవుట్ సైడ్ రోడ్స్, గురుకుల పాఠశాలలు, సేమ్ స్కూలు, కాలేజెస్ అన్నీ వ్యాపార కేంద్రాలు ఉండే దగ్గర కూడా స్వచ్ఛ భారత్ అనేసి నూతనంగా టాయిలెట్స్ కట్టించారు.
మహాత్మా గాంధీ ఏదైతే చెప్పాడో స్వాతంత్రం వచ్చిన తర్వాత శాంతి పరిశుభ్రత ఉన్నప్పుడే దేశం అభివృద్ధి చెందుతుందని చెప్పాడో దానికి పర్యవసానంగానే ఇవాళ మోడీ గారు ఉంటున్నారు. ఇవాళ అన్నిటికీ, ఇవాళ ఒకటే కాదు, మున్సిపాలిటీ నిధులు ఇవాళ చూసుకోకండి, పంచాయతీల నిధులు చూసుకోకండి, ప్రతి ఇంటికి మరుగుదొడ్డి ఏర్పాటు చేయడం అంటే దాని నిధులలో 80% సబ్సిడీ, 20% మాత్రమే అది కూడా కట్టగలరు. అది కూడా లేకపోయినా కూడా వదిలేసినట్టు ఉన్నాయి. ఈ యొక్క చెత్త లేకుండా రోడ్ల మీద ఏర్పాటు చేయడం, నీళ్లను చేయడం, ఇవన్నీ మోదీ గారికి సాధ్యం.
ఒకప్పుడు భారత్లో అక్షరాస్యత శాతం చాలా తక్కువ, కానీ ప్రస్తుతం అది మెరుగుపడుతోంది. చదువుకున్న వారి సంఖ్య పెరుగుతోంది. దీంతో పాటే ప్రజల్లో అవగాహన పెరుగుతోంది. ఇదే ఒక రకంగా బహిరంగ మల విసర్జనపై కూడా పోరాటం చేసిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా గ్రామీణ మహిళలు, చిన్నారులు మల విసర్జనకు ఆరు బయటకు వెళ్లే పరిస్థితిని స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా చాలా వరకు నియంత్రించింది. గతేడాది కేంద్రం విడుదల చేసిన నివేదిక ప్రకారం దేశంలోని 50% గ్రామాలు ODF plus రాష్ట్రాలుగా నిలిచాయన్నారు. పెద్ద రాష్ట్రాల పరిధిలో తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాలు నిలవగా చిన్న రాష్ట్రాల్లో గోవా, సిక్కిం పూర్తిగా ODF plus రాష్ట్రాలుగా నిలిచాయి. అలా 2019 నాటికి స్వచ్ఛ భారత్ మిషన్ 1 విజయవంతం కావడంతో 2020లో స్వచ్ఛ భారత్ మిషన్ ఫేజ్ 2ను తీసుకొచ్చారు. ఘన ద్రవ వ్యర్థాల నిర్వహణపై దృష్టి సారించి రాబోయే 5 ఏళ్లలో గ్రామాలను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రారంభించారు. 2020 ఏప్రిల్లో 1,40,000 కోట్ల రూపాయల బడ్జెట్తో తీసుకొచ్చారు. గ్రామాల్లో పారిశుధ్య నిర్వహణ కోసం ఈ నిధులను వినియోగించనున్నారు. అయితే 52,000 కోట్లను కేవలం తాగునీరు, పారిశుధ్యం కోసం ఖర్చు చేయనున్నారు.
ఒకప్పుడు బహిర్భూమికి వెళ్ళాలంటే మహిళలు కానీ స్లమ్స్లో కానీ చాలా ఇబ్బంది పడేవారు, రోడ్ల మీదకి వెళ్ళే పరిస్థితి ఉండేది. దేశంలో 11 కోట్ల మరుగుదొడ్లు నిర్మించి సామాన్యులందరూ కూడా బహిరంగ మల విసర్జన లేకుండా వాళ్ళు చేసే పరిస్థితి కల్పించారు. అంతేకాకుండా ఒకప్పుడు మనం చూస్తే రోడ్లు శుభ్రం చేయడం కానీ, బడులు శుభ్రం చేయడం కానీ, హాస్పిటల్ శుభ్రం చేయడం కానీ చాలా ఇంతకుముందు పరిస్థితికి ఇప్పటికి చాలా మార్పు వచ్చింది. ప్రజల్లో ఒక అవేర్నెస్ వచ్చింది. ఒక చెత్త పాడేయాలంటే కారులోని తీసి బయట పాడేసే పరిస్థితి ఉండేది, అపార్ట్మెంట్లోంచి అయితే కిటికీల్లోంచి బయటకి విసిరేసే పరిస్థితి ఉండేది. కానీ ఇవాళ తడి చెత్త పొడి చెత్త అని వేరు చేయడం ఇంట్లోనే జరుగుతుంది. కిచెన్లోనే తడి చెత్త పొడి చెత్త అని వేరు చేయడం, అదేవిధంగా బయట ఏది కూడా పాడేయకుండా డస్ట్బిన్లో వేయడం, ఇవన్నీ కూడా ప్రజలకు అలవాటైంది. ఒక రోడ్డు మీద వేయాలన్నా కానీ 1-2 సార్లు ఆలోచించి మనసు చంపుకుని ఎవరన్నా చూస్తారా అని చూసి కింద విసిరే పరిస్థితి ఇవాళ పౌరుల్లో ఉంది.
పల్లెలే కాదు, పట్టణాల్లోనూ పారిశుధ్య నిర్వహణలో ముందుంచాలని కేంద్రం భావిస్తోంది. దానికోసం స్వచ్ఛ భారత్ అర్బన్ 2.0ను 2021లో తీసుకొచ్చారు. ఈ కార్యక్రమంలో భాగంగా దేశవ్యాప్తంగా దాదాపు 15,000 ఎకరాల్లో విస్తరించిన 2,411 డంపింగ్ ప్రదేశాలను 2025-26 కల్లా శుభ్రం చేయాల్సి ఉంది. ఆయా ప్రదేశాల్లో 22.11 కోట్ల టన్నుల చెత్త పేరుకుపోయుంటే ఇంతవరకు 9.06 కోట్ల టన్నుల వ్యర్థాలనే తొలగించారు. మొత్తం మీద ఈ మూడేళ్లలో 475 డంపింగ్ సైట్లనే శుభ్రపరచగలిగారు. దేశవ్యాప్తంగా పలు పట్టణాల్లో చెత్త సేకరణ, విభజన, పునఃశుద్ధి సక్రమంగా జరగడం లేదు. అలాగే మురుగునీటి శుద్ధి కూడా ఈ మిషన్ కిందే చేపట్టనున్నారు. మొత్తంగా దీనికోసం కూడా 1.40 లక్షల కోట్లను కేటాయించారు. 2026 వరకు ఈ లక్ష్యాలను పూర్తి చేయాలన్నది టార్గెట్. అయితే 97% వరకు పట్టణాల్లో చెత్త ఇంటి నుంచే సేకరించడం జరుగుతోంది. ఇందులో తడి, పొడి చెత్త వేరు చేయడంలో మాత్రం అనుకున్న రీతిన సాగడం లేదని అంటున్నారు. వీటన్నింటినీ అధిగమించడానికి పురపాలక సంస్థలకు ఖచ్చితమైన షరతులు విధిస్తుంది. నిధులను వాటికి మాత్రమే ఖర్చు చేసేలా చర్యలు తీసుకుంటుంది. దీంతో అనుకున్న లక్ష్యాలను సాధించే అవకాశం ఉంటుందని కేంద్రం ఆలోచన. అటు కేంద్ర ప్రభుత్వం రాష్ట్రాల మధ్య పోటీ పెంచడంతో పాటు మరికొన్ని నిధులు అందించడానికి స్వచ్ఛ సర్వేక్షణ్ అవార్డులను తీసుకొచ్చింది. తద్వారా ఉత్తమ పట్టణాలకు ప్రత్యేక ప్రోత్సాహకాలిస్తోంది.
ముఖ్యంగా మన బహిరంగ మలమూత్ర విసర్జన ఇవన్నీ కూడా ఒకప్పుడు చాలా ఎక్కువగా ఉండేవి. అవి ప్రస్తుతం సుమారు ఒక 60% నిర్మూలించడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ప్రధానమంత్రి గారి యోజనలో వారు అనేకమైన నిధులని ఇచ్చి వ్యక్తిగత మరుగుదొడ్ల నిర్మాణం ఇవన్నీ నిర్మించి ప్రజలందరినీ కూడా వారికి పిలిపిచ్చారు. ఏంటంటే మీరు మీ పరిసరాలను శుభ్రంగా ఉంచుకోండి, పక్క వాళ్ళని కూడా శుభ్రంగా ఉంచమని చెప్పండి అనేటువంటి ఒక నినాదం ఇచ్చారు. ఆ నినాదాన్ని స్ఫూర్తిగా తీసుకుని వారి యొక్క ప్రతి ఒక్క ఉపన్యాసంలో కూడా ముఖ్యంగా మన్ కీ బాత్ అనేటువంటి ఈ ఉపన్యాస సరళిలో కూడా ప్రజలందరికీ కూడా స్వచ్ఛత, పరిశుభ్రత అనేటువంటి విషయంపై వారు ఎన్నో సూచనలు అవి చేశారు. ఇందులో చలనచిత్ర నటుల దగ్గర నుంచి, క్రీడాకారుల దగ్గర నుంచి, దేశంలో లబ్ధ ప్రతిష్ఠులైన వ్యాపారస్తులు వీళ్ళందరూ కూడా ముఖ్య భాగస్వాములై ఈ కార్యక్రమాన్ని చేయడమే కాకుండా భారతదేశంలో ఉండే ప్రజలందరూ కూడా ప్రతి పట్టణంలోని, గ్రామాల్లోని అన్నింటిలో కూడా వీరందరూ కూడా స్వయంగా చీపురు పట్టుకొని స్వచ్ఛతా కార్యక్రమాన్ని చేస్తున్నారు.
అటు వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ సర్వే ప్రకారం స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించక ముందు ఏటా 19 కోట్ల మంది పరిసరాల అపరిశుభ్రం కారణంగా డయేరియాతో పాటు వివిధ అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొనేవారని తెలిపింది. అదే స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించిన తర్వాత అంటే 2014 నుంచి 2019 వరకు చాలా అదుపులోకొచ్చిందని చెప్పింది. మరుగుదొడ్ల వినియోగం పెరగడం, పారిశుధ్యం మెరుగుపడటం వల్ల దేశీయంగా 2015 తర్వాత నుంచి శిశు మరణాలు కూడా గణనీయంగా తగ్గాయని సర్వేలు చెబుతున్నాయి. ముఖ్యంగా తాగు, మురికి కాల్వలు, చెత్త నిర్వహణలో గణనీయ మార్పులు భారత్లో వచ్చాయని అంతర్జాతీయ సంస్థలు చెబుతున్నాయి.
అంతా బాగానే ఉన్నప్పటికీ గతంతో పోలిస్తే పారిశుధ్యం నిర్వహణలో కాస్త మెరుగుపడినా అనేక సవాళ్లు, స్వచ్ఛ భారత్ సాధించాల్సిన లక్ష్యాలు చాలానే ఉన్నాయని నిపుణులంటున్నారు. అనేక ప్రాంతాల్లో బహిరంగ మల విసర్జన సమస్య ఇంకా తీరలేదు. స్వచ్ఛ భారత్ కింద నిర్మితమైన మరుగుదొడ్ల నాణ్యతపై పార్లమెంటరీ స్థాయి సంఘం పెదవి విరిచింది. అలాగే గ్రామీణ భారతంలో టాయిలెట్ల వాడకం తగ్గుతోందని గతేడాది ప్రపంచ బ్యాంకు అధ్యయనం పత్రం విడుదల చేసింది. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా సమస్యలే ఉన్నాయి. అలాగే గతేడాది 50% గ్రామాలు మాత్రమే ODF plus గా నిలిచాయని కేంద్రం ప్రకటించింది. మరి మిగతా గ్రామాల పరిస్థితి ఏంటి? బీహార్, మధ్యప్రదేశ్, జార్ఖండ్ లాంటి రాష్ట్రాల్లో ఇంకా టాయిలెట్లు లేని గ్రామాలు అనేకం ఉన్నాయని అనేక సర్వేలు చెబుతున్నాయి. మరి వీటి పరిస్థితి ఏంటి? ముఖ్యంగా ప్రజలు పారిశుధ్యం కారణంగా రోగాల బారిన పడకుండా కాపాడాల్సిన అవసరం ఉంది. అప్పుడే స్వచ్ఛ భారత్ మిషన్ లాంటి ప్రజా ఉద్యమానికి అర్థం ఉంటుంది. మొత్తంగా స్వచ్ఛ భారత్ మిషన్ లక్ష్యాలు కొంతమేర పూర్తయినప్పటికీ ఇంకా సాధించాల్సిన, పూర్తి చేయాల్సినవి చాలానే ఉన్నాయి. వీటి కోసం ప్రభుత్వమే కాదు, ప్రజలు కూడా విధిగా పనిచేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే అనుకున్న మార్పు సాధ్యమవుతుంది.